మక్కెన కార్యాలయం నందు గిరిజనుల బంజారా సుగాలిల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి సందర్భంగా గిరిజనులకు హిందూ ధర్మం గురించి తెలియజేసిన మహనీయులు సేవాలాల్ మహారాజుకు నివాళులర్పించారు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు.
ఈ రోజున సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి 285వ పుట్టినరోజు వేడుకలను మనందరం కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి గిరిజన సోదరులందరికీ ఆయన ఆరాధ్య దైవం. ఆయన చూపినటువంటి బాటలో గిరిజనులందరూ కూడా ప్రయాణం చేస్తూ వారి అభ్యున్నత కోసం ఆ రోజునే పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆయన్ని సదా స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి బాటలో మనం అందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సుగాలి సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. చూడు, ఓకేనా?